కూర్చోండి అందరు కూర్చోండి ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పీపీపీ విధానం గురించి చర్చించటకు సభ్యులు డాక్టర్ మండితోక అరుణ్ కుమార్ శ్రీ సిపాయి సుబ్రహ్మణ్యం డాక్టర్ కుంభ రవిబాబు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడం అయినది పేపర్స్ ఇన్క్లూడింగ్ ద లిస్ట్ ఆఫ్ బిజినెస్ ఆ లేడ్ ఆన్ ద టేబుల్ ఆఫ్ ద హౌస్ నా నా ఐనౌన్స్ టు ద హౌస్ దట్ ఐ హ్యావ్ received the following message from the Andhra Speaker of Andhra Pradesh Legislative Assembly In accordance with Rule 123 of the Rules of the Procedure and Conduct of Business in the Andhra Pradesh Legislative Assembly I transmit a copy of each of the following bills as passed by the Legislative Assembly on 19 September 2025 and signed by me The Andhra Pradesh Motors Vehicles Taxation Amendment Bill 2025 LA Bill No. 10 of 2025 सेकंड द आंध्र प्रदेश शॉप्स एंड एस्टैब्लिशमेंट अमेंडमेंट बिल 2025 एलए बिल नंबर 11 ऑफ 2025 द आंध्र प्रदेश स्टेट कमीशन ऑफ शेड्यूल्ड ट्राइब अमेंडमेंट बिल 2025 एलए बिल नंबर 12 ऑफ 2025 फोर्थ द आंध्र प्रदेश प्रिवेंशन ऑफ बैगिंग आंध्र अमेंडमेंट बिल 2025 एलए बिल नंबर 13 ऑफ 2025 फाइव द ఫ్యాక్టరీస్ ఆంధ్రప్రదేశ్ అమెండ్మెంట్ బిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎల్ఏ బిల్ నెంబర్ ఫోర్టీన్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ద అబౌ బిల్స్ ఆర్ బిఫోర్ ద హౌస్ ప్లీజ్ లైసెన్స్ కూర్చోండి ప్లీజ్ లైసెన్స్ కూర్చోండి ఓషన్ నంబర్ 14061 టీజీ వర్తకర్ ప్లీజ్ ప్లీజ్ ప్రతి ప్రశ్నకు సార్ ప్రతి ప్రశ్నకు సమాధానం 3 లక్షల జాబ్స్ బై 2021 ఇస్తామని చెప్పి కమిట్మెంట్ ఇడం జరిగింది సో 29 లోపల 20 లక్షల జాబ్స్ కల్పिस्तान అధ్యక్ష అలాగే రెండో కంటిన్యూ వింటే చెప్తాను వింటే చెప్తాను రెండో రెండో ప్రశ్న వాస్తవం అని కాదు కదా ఫోర్ లాక్స్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ నైన్ థర్టీ సెవెన్ జాబ్స్ ఇవ్వడం జరిగింది దాంట్లో మెగా టిఎస్సీ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ నైన్ ఫార్టీ వన్ అంటే పదహారు వేలు ఇవ్వడం జరిగింది నోటిఫికేషన్ సెలెక్ట్ అయినది ఫిఫ్టీన్ థౌసండ్ నైన్ ఫార్టీ వన్ అలాగే వేరియస్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి నైన్ థౌసండ్ నైన్టీ త్రీ దాంట్లో రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ ఫోర్ థౌసండ్ వన్ సెవెంటీ నైన్ కాంట్రాక్ట్ ఏమో టూ థౌజండ్ ఫార్టీ సిక్స్ అవుట్ సోర్సింగ్ వచ్చి టూ థౌసండ్ ఎయిట్ సిక్స్టీ ఎయిట్ వేరే డిపార్ట్మెంట్స్ నుంచి దాదాపు 368000 ఎంప్లాయ్‌మెంట్ క్రోడింగ్ జరిగింది మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది గాక అధ్యక్షా క్యాప్ మేలా నుంచి 82000 కోల్ జాబ్స్ ప్రొవైడ్ చెయడం జరిగింది మూడో ప్రశ్నకి డిస్ట్రిక్ట్ వైస్ కట్టి క్లాస్ వచ్చి మెగా డీఎస్సీ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ నైన్ ఫార్టీ జాబ్స్ ఇవ్వడం జరిగింది దాంట్లో అనంతపురం వచ్చి సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ చిత్తూరు వచ్చి ఫోర్టీన్ నాట్ ఎయిట్ ఈస్ట్ గోదావరి థర్టీన్ ఫార్టీ నైన్ గుంటూరు లెవెన్ ఫార్టీ కడప సిక్స్ ఎయిటీ కృష్ణా ట్వెల్వ్ నాట్ త్రీ కర్నూలు టూ థౌజండ్ ఫైవ్ నైంటీ నెల్లూరు సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ప్రకాశం సిక్స్ సిక్స్టీ వన్ శ్రీకాకుళం ఫైవ్ థర్టీ ఫైవ్ విశాఖపట్నం లెవెన్ థర్టీ ఫోర్ విజయనగరం ఫైవ్ సెవెంటీ ఎయిట్ వెస్ట్ గోదావరి థౌజండ్ సిక్స్టీ త్రీ ఇవి కాక జోన్ వైజ్ జోన్ వన్లో త్రీ నైంటీ జోన్ టూలో త్రీ థర్టీ జోన్ త్రీలో ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్ జోన్ ఫోర్లో సిక్స్ సిక్స్టీ సెవెన్ టోటల్ ఇంకా స్టేట్ టూ ఫార్టీ త్రీ టోటల్ కలిపి ఫిఫ్టీన్ థౌసండ్ నైన్ ఫార్టీ వన్ ప్రొవైడ్ చేశాం జిఎస్సీ నుంచి అలాగే ఈ త్రీ లాక్ ఫార్టీ ఎయిట్ థౌసండ్ మీరు హౌస్ ని ఆర్డర్ లో పెట్టాలి మీరు చైర్మన్ గారు చైర్మన్ గారు చైర్మన్ గారు సభని ఆర్డర్ పెట్టే ప్రయత్నం మీరు చేస్తున్నప్పుడు సభ్యులు చాలా ఖచ్చితంగా నియమా నిబంధనల ప్రకారం మనం ఏ విధంగా చేసుకుంటామో తెలియాలి అధ్యక్ష ఒకసారి మీరు తిరస్కరించిన తర్వాత ఒక సెషన్ లో మళ్ళీ అదే అంశం పైన వాళ్ళు ఎట్లా ప్రస్తావిస్తారు అధ్యక్ష రూల్ సిక్స్టీ ఫోర్ చూడమనండి రూల్ సిక్స్టీ ఫోర్ చూడమనండి మీరు పాయింట్ ఆఫ్ ఆర్డర్ అధ్యక్ష కరెక్ట్ కాదు కదా పాయింట్ ఆఫ్ ఆర్డర్ రూల్ నెంబర్ సిక్స్టీ ఫోర్ చూడండి మీరు చాలా క్లియర్ గా యూ కెనాట్ రిపీట్ అ మోషన్ ఇవన్నీ రూల్ నెంబర్ సిక్స్టీ లేదు యూ కెనాట్ ఇన్ ద సేమ్ సెషన్ యూ కెనాట్ బ్రింగ్ ది సేమ్ మోషన్ అగేన్ వాయిదా తీర్మానం అనేది మనం తిరస్కరించిన తర్వాత తీర్మానం ఒక్కసారి తిరస్కరించిన తర్వాత ఇంకోసారి రాకూడదు సెషన్ లో ఆ అంశం పైన వారి రూల్ నెంబర్ సిక్స్టీ ఫోర్ చూడండి మీరు మీరు యాక్షన్ తీసుకోవాలి మీరు అట్లా వదిలేస్తే ఎట్లా మీరు చేశారు రూల్ కూడా చెప్పారు దానికి ముందు కూడా ఆలోచన చేసుకోవాలి మన సాంప్రదాయాలు మన కన్వెన్షన్స్ ఏ విధంగా ఉన్నాయి బీఎస్సీలో నిర్ణయం తీసుకున్న తర్వాత బీఎస్సీని దాన్ని డివైడ్ అయ్యి దాని నుంచి బిజినెస్ తేకంట బిజినెస్ తేకుండా కూర్చోమా నీకు ఇస్తారు తర్వాత తేకుంట మరి ఏ విధంగా వాళ్ళు అయ్యారీ అధ్యక్ష దానికి రూల్ లేదా మన రూల్ బుక్ లో చెప్పంటారా దాన్ని ఏ విధంగా వచ్చారు అది అది తప్పక చూసా అందుకు కాబట్టి దయచేసి దయచేసి ముందు ఏదైతే మా డాలర్ డిమాండ్ ఉందో ఈఎస్ ఏదైతే మనం అంగీకరించామో ఆ డిబేట్ని జరగాలి జరిగి జరిగి తీరాలి అనేది మా డాలర్ డిమాండ్ ఎందుకంటే ఇది ప్రజల ప్రజల సమస్య ఇది ఇది ప్రజల సమస్య ఇది ఇది రాజకీయమైన సమస్య కాదు కోట్ల మంది ప్రజలకి ఇస్తున్న ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన సమస్య వాళ్ళందరూ అంతే ఇబ్బంది పడుతున్నారో ఈ సమస్య కాబట్టి జరగాలి డిబేట్ జరగాలి మీరు తీసుకున్న నిర్ణయం ప్రధాన వ్యతిరేకమైన రద్దవ్వాలి అప్పుడే అప్పుడే మేము ముందుకెళ్తాం అంతేగాని మాకు ఇంకో దురుద్దేశం లేదు చైర్మన్ గారు చైర్మన్ గారు అధ్యక్ష అధ్యక్ష మెడికల్ కాలేజీ ఇష్యూస్ మీద మెడికల్ కాలేజీ ఇష్యూ మీద ఒప్పుకోవడం జరిగింది బిజినెస్ అడ్వైస్ అధ్యక్ష ఎల్ఓపి గారు ఫోర్ చేశారు ట్రెడిషన్స్ గురించి కస్టమ్స్ గురించి మీ ఎల్ఓపి గారి గురించి మాట్లాడాలండి అధ్యక్ష ముందు సభని ఆర్డర్లో పెట్టిన తర్వాత ఆయన మాట్లాడితే బాగుండేది అధ్యక్ష వారు సభ్యుల్ని వారిని కూర్చోమండి కూర్చోమని తర్వాత వారు మాట్లాడితే బాగుండేది సభని ఈ రోజున ఆర్డర్లో పెట్టకుండా ఈ రకమైనటువంటి నియమావళి ఎక్కడా లేదని అధ్యక్ష ఈరోజు నియమావళికి వ్యతిరేకంగా జరుగుతా ఉంది ఈ సభ్యక్ష శాసన మండలి ఈరోజు స్టార్ట్ అయింది కాదు అధ్యక్ష గత ప్రభుత్వంలో కూడా శాసన మండలి ఉంది తమరే అధ్యక్షులు ఉన్నారు ఒక్క రోజైనా సరే సభ్యులు ఓడిఎం మీదకి వచ్చిన సందర్భాలు ఉన్నాయా సభ్యులు మీ దగ్గరికి వచ్చినప్పుడు సభ జరపడం అనేది పద్ధత సభను అదుపులో పెట్టండి అధ్యక్ష బిఎస్లో డిస్కస్ చేశారు అది ఎప్పుడు వస్తుంది అనేది వీళ్ళిష్టం కాదు అధ్యక్ష ప్రభుత్వం ఇష్టం అది ఈ సెషన్లో కంపల్సరీగా ఇది అవసరం అధ్యక్ష ఇది అవసరం ప్రభుత్వానికి కూడా ఈ ఇష్యూ చాలా చాలా అవసరం మేము తీసుకున్నటువంటి నిర్ణయం ప్రజల శ్రేయస్సు గురించి తీసుకుంటున్నటువంటి నిర్ణయం ఇది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ప్రజలకు ఏ రకంగా మేలు జరుగుతుంది ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుందని చెప్తాం అధ్యక్ష మీరు మీరు ఏదైతే ఎజెండాలో పెట్టారో ఆ ఎజెండా ప్రకారం తీసుకోండి ఈ రోజు ఎజెండాలో ఒక ఇష్యూ తీసుకున్నారు రేపు ఇంకోటి తీసుకోండి ముందు సభ సభ అదుపులో పెట్టండి అధ్యక్ష అధ్యక్ష సభ అదుపులో పెట్టండి తమరే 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 గత గవర్నమెంట్లో చైర్మన్ గా ఉన్నారు మేము సభ్యులుగా ఉన్నాం పోడియం దాట్ అక్కడికి రాలేదు అధ్యక్ష మీరు గీసిన గేప్ దాట్ రాలేదు ఈరోజు కావాలని మీ చుట్టుముట్టు వస్తుంటే మీరు సభ నడపడం ఇది మంచి విధానం కాదు దయవంచి మీ పవర్స్ ఉపయోగించండి సభ సజావుగా జరగడానికి సహకరించమని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష అసలు కోటడే మీ లారేగల ప్రైవేట్ గార్డెన్ వెంటని ప్రైవేట్ గార్డెన్ వెంటని ప్రైవేట్ సిక్కు ప్రైవేట్ సిక్కు ప్రైవేట్ సిక్కు ప్రైవేట్ సిక్కు

దేపత అధ్యక్షా దేపత దేప దేపత దేప ఆపోజిషన్ లేద మాట అన్నప్పుడు సైలెంట్ గా ఉంటాం మీ మాట్లాడినప్పుడు వడచేస్తారంట పది దగ్గర ఉంటుంది అది లాస్ట్ టైం మొత్తం నెట్ ఇచ్చారు ఒకసారి కదా మనం సాభలో జరిగింది ఒకసారి చూపిస్తే దేప దౌసీస్ ఎగ్జాంపర్ 5 మినిట్స్